నా పేరు కాశీ రాజశేఖరు, పల్లంకూరు గ్రామం, కాట్రేనికోన మండలం, పల్లంకూరు శివారు, విత్తనాల కాలగట్టు. నేను గత యాభై సంవత్సరాల నుంచి నా తాత ముత్తాతల దగ్గర నుంచి నేను ఇక్కడ నా స్థలంలో నేను నివాసం చేస్తున్నాను. స్థలం విషయంలో విషయంలో ఒక మాకు అనేకమైనటువంటి గొడవలు జరుగుతున్నాయి. కాబట్టి రెండు సెంట్లు అదనంగా వేరే వారి సైట్లో ఉంది. నాకు కావాలని నేను కోర్సుకు నేను మండలం ద్వారా, పంచాయతీ ద్వారా నేను సర్వే పెట్టుకున్నప్పటికీ ఏ విఆర్ఓ కానీ ఎవరు కానీ అధికారులు కానీ వచ్చి నాకు సహకరించలేకపోతున్నారు. కాబట్టి నాకు మీరు అందరూ కలిసి నాకు న్యాయం చేకూర్చాలని ఒకరు ఎన్నిసార్లు నేను నేను పెట్టుకున్నా సరే సహకరించ సహకరించకుండా నా బ్రతుకు తెరువు నేను పిల్లలతో ఇక్కడ బ్రతుకుతూ ఉన్నాను. నేను కూడా ఒక గృహాన్ని నిర్మించుకోవాలి, పిల్లలతో మేము ఉండాలంటే.
నా పేరు కాశీ దుర్గాభవాని. నేను రాజశేఖర్ గారి కోడలిని. నాకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయ్యిందండి. మాకు పక్క స్థలం విషయంలో గొడవలు అవుతున్నాయి. మా ఇది రెండు సెంట్లు వాళ్ళ దాంట్లో ఉన్నది. మేము ఎన్ని కంప్లైంట్ చేసినా మాకు ఎవరు ముందుకు రావట్లేదు. ఎన్నిసార్లు పంచాయతీ వాళ్ళ చుట్టూ తిరిగినా, అధికారుల చుట్టూ తిరిగినా మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. మరి మేము ఎవరిని ఎవరిని మమ్మల్ని న్యాయం చేయాలని అడగాలి అర్థం కాక మేము మీడియా వాళ్ళని కోరుకున్నాం. మాకు న్యాయం చేయాలి మరి.